We wish you, we wish you, యేసు మహారాజ్కి. Praise the Lord. Hallelujah. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన తండ్రి, దయా కనికరం కలిగిన ప్రభా, యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రభా, ఈ దినాన్ని ప్రభా మా యొక్క నాయకుల ద్వారా, అదేవిధంగా మా యొక్క నియోజకవర్గం ఎమ్మెల్యే గారి ద్వారా ఈ దినాన్ని క్రిస్మస్ చేయడానికి, అయా కొవ్వొత్తులు వెలిగించడానికి నువ్వు ఇచ్చిన గొప్ప కృప స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, చక్రవర్తి గారిని తిరుమలదేవి గారు ద్వారా ఈ కార్యక్రమం జరిగించావు. వారిని వారి కుటుంబాన్ని దీవించమని, ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని, జరుగుతున్న కార్యక్రమం అంతా మీరే నడిపించమని, ప్రతి ఒక్కరిని వెలిగించమని. ఈ కొవ్వొత్తి ఏ విధంగా అయితే ఒక్క కొవ్వొత్తి ద్వారా అన్ని కొవ్వొత్తులు వెలిగాయో, అదే విధంగా తండ్రి ఈ లోకానికి నువ్వు వెలుగుగా వచ్చి ప్రతి ఒక్కరిని వెలిగించావు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని వెలిగించి మహిమ పొందమని స్తుతిస్తూ యేసు క్రీస్తు నామములో వేడుకుంటున్నాము తండ్రి. కేక్ కటింగ్ ఉంటుందండి, కేక్ కటింగ్ చేద్దాం. దయచేసి మీ కొవ్వొత్తులు పక్కన పెట్టండి, లైట్ వేద్దాం. క్రీస్తులో.
విల్లూరి చిన్న తల్లి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మా చక్రవర్తి అన్న తిరుమలదేవి గారు ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేస్తూ ఉంటారు.
అన్న అన్న కొంచెం సైడ్ ఆగండి అన్న, లైవ్ చేస్తున్నా లైవ్.
మొన్నే బర్త్డే వేడుకల్ని అద్భుతంగా చేసి మళ్ళీ ఈరోజు క్రిస్మస్. వాళ్ళిద్దరికీ నిండు నూరేళ్ళ ఆయుష్ దేవుడి వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ యేసు ప్రభు యొక్క ఆశీస్సులు ఆ దంపతులకు ఉండాలని, ముఖ్యంగా ఇప్పుడే మా పాస్టర్ గారు చెప్పినట్టుగా ఎవరైతే యేసు ప్రభును కొలుస్తారో, ఎవరైతే బైబిల్ నమ్ముకుంటారో వాళ్ళకి ఎంత ఓపిక, ఒక సహనము, ముఖ్యంగా ఎక్కడ లేనంత ఓపికతో ఉంటారు. తప్పు చేయడానికి కూడా భయపడతారు. ఎంతోమందిని కరుడుగప్ప తీవ్రవాదులు కూడా మార్చే శక్తి బైబిల్కి ఉంది. ఎంతోమంది పాస్టర్స్లు ఎంతోమందిని మారుస్తూ ఉంటారు. మనం ఎక్కడికైనా చూడండి, ఎవరైతే బైబిల్ నమ్ముకున్నారో ఏదైనా హాస్పిటల్కి వెళ్ళండి, వాళ్ళు చేసే సేవ చూడండి, డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళు ఎక్కడ కూడా మనిషి ప్రమాదంలో వచ్చినా బ్లడ్ ఉన్నా లేకపోతే ఏది ఉన్నా కూడా ఎక్కడ కూడా చీ అనే మాట మనం వినం, అలా వాళ్ళకి అనిపించదు కూడా. సో ఎంతో సర్వీస్ చేస్తుంటారు. దానికి కారణం బైబిల్లో ప్రభు చెప్పినటువంటి సూక్తులు మాత్రమే అని చెప్పేసి నేను నమ్ముతాను. నేను కూడా చాలా ఇష్టపడుతుంటాను. సో ఇలాంటి కార్యక్రమంలో మొట్టమొదటిగా నాకు అవకాశం కల్పించిన మా అన్న చక్రవర్తి గారి దంపతులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఎన్నో ఈరోజు రానున్న రోజుల్లో ఎన్నో ఉన్నతమైన పదవులు పొందే విధంగా ఆ యొక్క
మన్నించి అన్న మొన్న మా ట్రస్ట్ వార్షికోత్సవానికి ఎంతో వరదలు ఉప్పులు ఎలా పొంగాయో తెలుసు, చెట్లు కూలిపోవడం అన్నీ చేసిన మీరు అలాగే వచ్చారు. అన్న మరి మాట ఇచ్చిన ప్రకారం వచ్చి అన్న ఈ సమయంలో మనం ఇది మీటింగ్లు ఏం పెట్టకూడదు, ఎందుకంటే విపత్కర పరిస్థితి ఉంది. అయినప్పటికీ మన అక్క చెల్లెళ్ళు సోదరులు కూడా నీతో పాటు చూడాలని చెప్పేసి ఆ రోజు వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు కూడా ఆయనకు మునుముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నేను చెప్తున్నాను, ఇందాకలే పిలిచాను, పిలిస్తే కలిసే వ్యక్తి అందరూ ఆ ఎమ్మెల్యేలాగా కాకుండా ఒక ఇంటిలో వాళ్ళ ఇంట్లో పుట్టిన అదే తమ్ముడు అన్న అనే అదే ఆత్మీయ బంధం, అటువంటి బంధంతో చూసిన వ్యక్తి ఎవరైనా చూశానంటే ఎమ్మెల్యేగా ఆయన్నే చూశాను. కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఇంతకు ముందు మీకు తెలుసు, సో కాల్డ్ ఎమ్మెల్యేస్ అందరూ ఇదే డయాస్ ఎక్కారు. వారు ఎప్పుడూ కూడా మనల్ని ఎప్పుడు కూడా పెద్దవాళ్ళు అవ్వమని కూడా ఎప్పుడు ఆశీర్వదించలేదు. చేస్తాం చూస్తాం ఉన్నారు కానీ చేస్తాం చూస్తాం ఉన్నారు. ఈయన చెప్పింది 100 రెట్లు చేసే మనిషి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారు. ఆ వంశీకృష్ణ శ్రీనివాస్ గారిలో ఆయన భావన నేను చూసి ఏ కార్యక్రమానికైనా నా ఇంట్లో ముందు నువ్వు రావాలన్నా అని చెప్పి పిలుస్తాను. నేను పిలిచిన తడువుగా ఆయన వస్తున్న కార్యక్రమాలను చూస్తుంటే నేను ఉప్పొంగిపోతాను, నా మనసు ఉప్పొంగిపోతుంది మా భార్యాభర్తలిద్దరికీ. ఎందుచేతనంటే మా వాళ్ళ కుటుంబంలో ఒక మనిషిగా మమ్మల్ని చూసుకుంటున్నారు కాబట్టి. అలాగే రేపు ఏ కార్యక్రమాలు జరిగినా ఈ రోజు విల్లూరి చిన్నతల్లి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మరి క్రీస్తు జన్మదిన వేడుకలు ఇంత ఘనంగా నిర్వహిస్తున్నామంటే మా అన్న తాలూకు ఆశీస్సులు నాకు ఎల్లప్పుడూ ఉండబట్టి నువ్వు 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 చెయ్యి, నేను ఎన్నో ఉంటాను, ఎప్పుడు కూడా నువ్వు కార్యక్రమాలు పిలి నేను వస్తాను అని ఎప్పుడు కూడా నాకు ఆ పిలుపునిచ్చిన అటువంటి ఆదరణ మరి ఏ ఒక్కరు కూడా నాకు ఇవ్వలేకపోయారు. ఇచ్చిన వారు ఒకే వంశీకృష్ణ శ్రీనివాస్ గారు. ఇటువంటి వ్యక్తిని ఎప్పుడు కూడా నేను నా జన్మలో మరవలేనని మర్చిపోబోను కూడా నా కట్టి కాలేదాకా జ్ఞాపకం ఉంచుకుంటానని చెప్పేసి ఈ విధంగా నేను చెప్తూ మరి తర్వాత కార్యక్రమం మన పాస్టర్ గారు నిర్వహిస్తారు. ఇంతకన్నా ఎక్కువగా నేను మాట్లాడకూడదు. మరి మా అమ్మగారు నాకు జన్మనిచ్చినందుకు గాను ఆవిడ పైనుంచి ఆశీర్వదిస్తుంది. నా కొడుకు ఎప్పుడు కూడా అడిగే వాళ్ళ కాకుండా పెట్టే వాళ్ళ ఉండాలని ఎప్పుడు కూడా ఆవిడ దేవుడు ప్రేయర్ చేస్తూ ఉంటది, పైనుంచి ఆశీర్వదిస్తూ ఉంటది. ఆవిడ దేవుళ్ళ వల్ల నా గొప్పతనం ఏమీ లేదు. నా అంటే ఇప్పుడు మా ఆవిడ ఉందనుకోండి, ఎవరు మా అమ్మగారు అక్క, అంటే నా అక్క కూతురు ఆవిడ మేనగోళ్ళు అనమాట. మేనగోళ్ళు నేను చేసుకున్నాను కాబట్టి నేను ఏమి చేసినా వేషాలు ఏమి వేసినా ఆవిడ చూసి చూడలేకపోతుంది కాబట్టి నేను కూడా పైకి వెళ్తూ ఉన్నాను. ఇటువంటి విషయాల్లో కూడా మరి నాకు తోడే ఉండి మా అమ్మగారికి కూడా నేను ఈ విధంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంతమంది అక్క చెల్లెళ్ళు, ఆ పిన్నులు, పెద్దమ్మలు అందరూ కూడా ఇంతసేపు వెయిట్ చేశారని అంటే నేను మీకు ఏమిచ్చినా రుణం ఏదో చీర పండక్కి ఇచ్చేవాడు కాదు, కానీ మీతో రుణం తీర్చుకోలేని భావన ఏదో నా దగ్గర ఉంది. ఇంకా ముందు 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 ఏదో తీర్చుకునే సత్తా మీకు ఈ దేవుడు చేస్తాడని చెప్పేసి నేను పది పది విధాలుగా కోరుకుంటున్నాను. ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మరి అందరికి మీ అందరికీ కూడా హృదయపూర్వక తెలుపుకుంటున్నాను. Thank you, thank you.